Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక దుగ్గిరాల వారి కుటుంబం అలాగే ఇక విక్కీ, పద్మావతి అందరూ కలిసి ఇక రిసార్ట్స్లోకి వెళ్తారు. రిసార్ట్స్లోకి వెళ్ళి ఇక మెహందీ ఫంక్షన్కి అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇక అందరూ మెహందీ ఫంక్షన్ గురించి ఏమేం బట్టలు వేసుకోవాలా, ఎలా రెడీ అవ్వాలా అని చెప్పి అందరూ కూడా హడావడి హడావడి పడుతుంటే మరొక పక్క కళ్యాణ్ మాత్రం చాలా మనసులో ఇక ఒకటే ఫీలింగ్తో ఉంటాడు. ఏంటో ఈ పెళ్ళి జరుగుతూ ఉంటే నాకు భయం వేస్తుంది, ఇక ఏదో రకంగా ఈ పెళ్ళి ఆగిపోతే బాగుండు. తాతయ్య అలాగే ఇక నానమ్మ ఇద్దరు ఆరోగ్యం కూడా ఈ మధ్య కొంచెం కొంచెం బాగానే ఉంటుంది అని చెప్పి అనుకుంటే లోపలే ఇక తాతయ్య ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయారు. అంటే ఏం జరగబోతుందో ఏమో అని చెప్పి మనసులో భయంతో ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరిగితే ఖచ్చితంగా ఏదో ఒకటి అపశకునాలు జరుగుతూనే ఉంటాయి. ఇక పంతులు గారు చెప్పినట్టుగా ఇక ఇద్దరికీ కూడా కలవదు అని చెప్పి చెప్పినప్పుడు కూడా ఇక వదిన ఆ రకంగా చెట్టు మార్చేసి ఈ పెళ్లి జరిగేలాగా చూస్తుంది, కానీ ఇదేదో కరెక్ట్ కాదనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇంత అంగరంగ వైభవంగా ఇక రాజన్నయ్య నా కోసం ఇంత పెద్ద రిసార్ట్స్ బుక్ చేసి ఇక ఇంతమంది జనాల్ని పిలుస్తున్నారు, కానీ ఇప్పుడు నాకు పెళ్ళి ఇష్టం లేదు, ఇక పెళ్ళి ఆఫ్ చేయండి అని చెప్పి చెప్తే ఏమనుకుంటారో ఏమో. ఏమనుకోవడం ఏంటి, ఇక చాలా పరువు పోతుంది అందరి ముందు. ఇక అన్నయ్యకి అలాగే ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా పరువు నష్టం జరుగుతుంది. ఏం చేయాలి, ఈ పెళ్ళి ఏదో రకంగా ఆపేయాలి. అనామికకి ఏదో ఒకటి చెప్పాలి అంటేనే మనసులో ఒక రకమైన గిల్టీగా అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నా విషయం నేను విషయం చెప్తే దానికి ఖచ్చితంగా ఒప్పుకోదు, ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి మనసులో అయితే గట్టిగా ఆలోచించుకుంటాడు కళ్యాణ్. ఇక ఒక్కసారిగా గుర్తుకు వస్తుంది, అనామిక ఎప్పుడు కూడా అప్పు విషయంలో చాలా లోపల కోపంతో నన్ను చాలాసార్లు గసిరింది. నాకంటే నీకు ఎక్కువ అప్పు అంటేనే ఇష్టం, అప్పుతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తావు అని చెప్పి చాలాసార్లు నా మీద అలిగింది. అలాగే ఇక మొన్న కూడా అప్పు విషయంలో ఎప్పుడు తను క్లోజ్గా ఉంటాడు, ఆ విషయంలో నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతాను అని చెప్పి అనడం నేను చాలాసార్లు విన్నాను. దీన్ని బట్టి ఇక అప్పుకి ఒక విషయం చెప్పి ఆ విషయాన్ని కొంతకాలం వరకు డ్రామాలాగా నటించి తర్వాత అందరూ కుదుట పడినాక కొంతకాలం తర్వాత విషయం చెప్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఒక ఐడియా అయితే వేస్తాడు. ఇక బ్రోనే కరెక్ట్, ఇక బ్రో నేను ఇక ఈ విధంగా చేస్తేనే ఈ విషయానికి ఫుల్ స్టాప్ పెట్టగలం, లేదంటే ఖచ్చితంగా తాతయ్య ఆరోగ్యంతో పాటు తాతయ్య దక్కకుండా కూడా అయిపోతాడు. నాకు ఈ పెళ్ళి ఇష్టమైనా కూడా కష్టంగా మానుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇక మనసులో అనుకుంటాడు. ఇక అందరూ కూడా హల్దీ ఫంక్షన్కి రెడీ చేస్తూ ఒక పక్క పసుపు కొట్టినదంతా కూడా తీసుకొని వచ్చావమ్మ కావ్య, పసుపు డబ్బా ఖచ్చితంగా నేను పెట్టాను అత్తయ్య ఖచ్చితంగా బ్యాగ్లో ఉంది అని చెప్పి వెళ్ళి కావ్య పసుపు కోసం వెళ్ళి పసుపు డబ్బా కోసం బ్యాగు ఓపెన్ చేయడానికి వెళ్ళగానే అంతకు ముందే ఇక రాజ్ అయితే బాల్కనీలో ఉండి మాట్లాడుతూ ఉంటాడు. చూడు శ్వేత, నేను చెప్పాను కదా, ఇక ఇక్కడ అందరూ ఉంటారు, మా ఫ్యామిలీ అందరూ, ఇక మా వైఫ్ ఉంటుంది, నువ్వు వస్తే అందరికీ అనుమానం వస్తుంది, నువ్వు రావద్దు శ్వేత ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా విని షాక్ అయిపోతుంది కావ్య. ఎవరి ఈ శ్వేత, శ్వేతననే అమ్మాయితో ఏంటి ఈయన ఆ రకంగా బ్రతిమలాడుతున్నారు, అనుమానం రావడం ఏంటి, అయినా తనొస్తే నాకెందుకు అనుమానం అని చెప్పి అక్కడే నుంచొని ఉంటుంది. ఇక శ్వేత మాత్రం, రాజ్ నీకు నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇక సగం దూరం వచ్చినాక కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, ఈ రిసార్ట్స్ ఎక్కడుందో తెలియట్లేదు, ప్లీజ్ రాజ్ అడ్రస్ చెప్పు, నేను కూడా వస్తాను, నాకు బోర్ కొడుతుంది, నేను కూడా మీతో పాటు ఎంజాయ్ చేస్తాను, నేను ఏమి ఎవరికి చెప్పను రాజ్, ఇక అలానే వచ్చి అలా వెళ్ళిపోతాను అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటే, ఏంటి శ్వేత నువ్వు చిన్నపిల్లలాగా మాట్లాడతావేంటి, నువ్వు గనక వస్తే ఇంట్లో అందరూ కూడా ఎవరి అమ్మాయి, ఇక నాకు నీకు ఏంటి సంబంధం అని చెప్పి అన్నీ కూడా లాగుతారు. ఇక అన్నీ లాగేసరికి డొంకంతా కదిలిపోతుంది, మనం అనుకున్న ప్లాన్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది శ్వేత అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అసలు ఇక కావ్యకి ఏం చేస్తున్నారు ఈయన, అసలు ఎవరితో మాట్లాడుతున్నారు, ఆఫీస్లో అమ్మాయి అయితే కానే కాదు, ఇక వేసిన ప్లాన్ అందరికీ తెలిసిపోవడం ఏంటి, ఇంట్లో వాళ్ళ విషయం దగ్గర ఈయన ప్లాన్ ఏం ఫెయిల్ అవుతుంది అని చెప్పి ఇక కోపంతో చాలా సీరియస్గా అక్కడే కూర్చొని ఉంటుంది కావ్య. ఇక ఎప్పటికి వస్తారో అప్పుడు కడిగి పడేయాలి అని చెప్పి ఇక కూర్చొని ఉంటే ఈ లోపల ధాన్యలక్ష్మి హడావుడి హడావుడిగా వస్తుంది. ఇక రావడంతోనే ఏంటి అత్తయ్య ఏంటి ఇటువైపు వచ్చారు అనగానే కళ్యాణ్ని నువ్వు చూసావా అని చెప్పి అడుగుతుంది. కళ్యాణ్ని నేను ఇటువైపు రావడం చూడలేదే అనగానే వాడికి ఇక పెళ్లి కొడుకు బట్టలు ఇక అలాగే ఇక హల్దీ ఫంక్షన్ చేస్తున్నాం కదా, వాడిని పిలిచాను, వాడు ఇందాకే ఇక్కడే ఉన్నాడు, ఇటువైపుగా వచ్చాడేమో అని చెప్పి అనుకుంటున్నాం, ఇక అన్నీ సిద్ధం చేస్తున్నాం, పంతులు గారేమో ముహూర్తం దాటిపోతుంది అంటున్నారు, వీడి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి అనగానే ఇక్కడే ఎక్కడ ఉంటారు అత్తయ్య, పద నేను చూస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే ఇక వెంటనే కూడా ధాన్యలక్ష్మితో బయలుదేరిపోతుంది. ఇక రాజు అయితే ఫోన్ నార్మల్గా ఇక పెట్టేసి, శ్వేత ఇక నువ్వు ఖచ్చితంగా వస్తానని పట్టుబడుతున్నావు కాబట్టి సగం దూరం వచ్చేసావు కాబట్టి ఇక ఖచ్చితంగా అడ్రస్ చెప్పాలి అని చెప్పి ఇదిగో నీకు ముందే చెప్తున్నా, నేను చెప్పినట్టుగానే నువ్వు చెయ్యాలి, అంతకంటే ఎక్కువైతే నువ్వు చేయకూడదు. ఇక మా వైఫ్ దగ్గర నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అని, ఇక నువ్వు నేను చాలా క్లోజ్ అని అనేలాగా మాట్లాడితే చాలు, ఇక అందరి ముందు మాత్రం మామూలుగా ఉంటే చాలు, అంతకు మించి ఒక్క మాట కూడా ఎక్స్ట్రా మాట్లాడద్దు శ్వేత అని చెప్పి అనగానే అయ్యో రాజ్, నాకు తెలీదా నేను ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో కూడా నువ్వు నేర్పించాలా? నీ బాధంతా నాకు చెప్పావు కదా, మళ్ళా ఎందుకని మొదటికి వస్తున్నావు? నేను వస్తున్నాను, సరే అయితే లొకేషన్ షేర్ చేయి అని చెప్పి పెట్టేస్తుంది. ఇక వెంటనే రాజు అయితే ఇక కావ్య వస్తుందని తెలిసే నేను ఇంకా ఈ కళావతికి తెలియాలని ఈ రకంగా మాట్లాడాను. ఇక కళావతి మనసులో ఖచ్చితంగా నా మీద అనుమానం స్టార్ట్ అవుతుంది. ఎవరో అమ్మాయితో ఎవరితో మాట్లాడుతున్నాడు అని ఇక కోపం పెట్టుకుంటుంది. ఇంకా అలా అదే విధంగా ఇక శ్వేత వస్తుంది కాబట్టి శ్వేతతో ఖచ్చితంగా క్లోజ్గా ఉన్నట్టుగా కళావతి ముందు నటించాలి. ఇక అప్పుడు ఖచ్చితంగా కళావతి మనసులో నా మీద ద్వేషం ఏర్పడుతుంది. ఇక ఈజీగా ఇంట్లో నుంచి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోవడానికి ఇది మంచి సమయం అని చెప్పి రాజు అయితే అనుకుంటాడు. ఇక ఇంతలో కళ్యాణ్ అయితే ఒక దగ్గర కూర్చొని చాలా సాడ్గా అలానే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా కావ్య అలాగే దానిలక్ష్మి వస్తారు. వచ్చి ఏంటి కళ్యాణ్ ఎక్కడ కూర్చున్నావేంటి, అటు పంతులు గారు పిలుస్తున్నారు, ఇక పెళ్లి కొడుకుని చేయాలంటే ఫస్ట్ హల్దీని స్టార్ట్ చేయాలి కదా, నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి అనగానే అది లేదు కది అది అది అని చెప్పి అంటూ ఉంటే ఏమైందిరా ఎందుకు అట్లా బాధపడుతున్నావు అనగానే ఎందుకో మమ్మీ నాకైతే ఈ పెళ్లి చేసుకోవాలంటే భయంగా అనిపిస్తుంది, ఎప్పుడు కూడా నాకు అంత భయం అనిపించలేదు, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం ఈ పెళ్లి పనుల్లో ఒక్కొక్క పని ఒక్కొక్క ఘట్టం స్టార్ట్ అవుతున్నంత వరకు ఏదో ఒక అపశకునం అయితే జరుగుతుంది. ఇక బాసుకాలు తీసుకొని వచ్చి ఇక మంగళసూత్రాలు తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే తాతయ్య ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఇక నాకైతే భయం వేస్తుంది అని చెప్పి ఇక కళ్యాణ్ బాధపడుతూ ఉంటే కావ్య మాత్రం ధైర్యం చెప్పి, చూడు కళ్యాణ్ నువ్వు చదువుకున్నవాడివి, ఇవన్నీ కూడా ఇంకా నమ్ముతున్నావా? నీ మనసు నిండా ఇక అనామిక మీద అంత ప్రేమ పెట్టుకొని భయపడతావేంటి? ప్రేమించిన వాళ్ళు భయపడకూడదు. ఇక ఖచ్చితంగా తాతయ్య గారికి ఏమీ కాదని డాక్టర్ చెప్పారు కదా, మంచిగా హ్యాపీగా మ్యారేజ్ చేసుకోమన్నారు కదా, ఇంకెందుకు భయపడతావు అనగానే ఇప్పుడు ఏమీ జరగకపోవచ్చు, పెళ్ళైన తర్వాత తాతయ్యకి ఏమన్నా జరిగితే తట్టుకోలేను నేను, నాకు జీవితాంతం ఇక గిల్టీ ఫీలింగే ఉంటుంది వదిన అని చెప్పి బాధపడతాడు. ఇక వెంటనే దానలక్ష్మి కూడా సైలెంట్ అయిపోతుంది. అవును కావ్య, నా మనసులో కూడా కళ్యాణ్ చెప్పినట్టే భయం భయంగా ఉంది. ఏ పని చెయ్యాలన్నా ఏది స్టార్ట్ చేయాలన్నా ఎవరికి ఏం జరుగుతుందా అని చెప్పి భయపడుతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటే, లేదత్తయ్య మీ గుండె నిండా ధైర్యం తెచ్చుకొని ఇక కళ్యాణ్ సంతోషానికి గురించి ఈ పెళ్లి చెయ్యాలి, పెళ్లి జరిగినాక ఎవరికి ఏమీ జరగదు, నేను ఈ మాట ఇస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా ఉట్టి రాతలే, మనలాంటి మనుషులే ఒకప్పుడు ఈ ఈ పంచాంగాలు ఇవన్నీ రాశారు తప్పించి అందులో ఏముంది నిజం అనేది ఇంతవరకు ఎవరికీ తెలియదు. మనం మనకు స్వయం కృషిగా మనం చేసే పట్టుదలతో చేసే పనిలో న్యాయం ఉంటే ఆ దేవుడు మనల్ని గెలిపిస్తాడు అత్తయ్య. అంతకు మించి ఇక మీరు ఏమీ ఆలోచించకుండా పదండి. అటు చూసావా, ఒకసారి చూడు కళ్యాణ్, అటు చూడు, ఇక అమ్మమ్మ తాతయ్య ఎంత మంచిగా నువ్వు వస్తావని హల్దీ దగ్గర నుంచున్నారో, సేమ్ కలర్ డ్రెస్ వేసుకొని ఇంకా ఏంటి ఆలోచిస్తావు అనగానే ఇక వెంటనే నవ్వుతాడు ఇక వాళ్ళిద్దరిని చూసి. ఇక అందరూ కూడా ఎల్లో కలర్ శారీస్ కట్టుకొని అందరూ కూడా బిందెల దగ్గర నుంచొని ఉంటారు. కళ్యాణ్ని తీసుకొని వస్తారు. కళ్యాణ్ తీసుకొని వచ్చి కూర్చుని పెట్టే లోపల ఇంకా అక్కడికి అనామిక వాళ్ళు అలాగే ఇటు అప్పు వాళ్ళు అందరూ కూడా వచ్చేస్తారు. అందరూ వచ్చేసి ఇక అనామికని కూడా పెళ్లి కూతురిని చేయాలంటే తనకు కూడా ఇక సపరేట్గా స్నానం చేయించాలని వాళ్ళ చుట్టాలందరూ కూడా రూమ్లోకి తీసుకువెళ్ళిపోతారు. ఇక అలాగే ఇక అందరూ చాలా సంతోషంగా ఇటు కళ్యాణ్ని అటు అనామికని పెళ్లి కూతురు ఏర్పాట్లు చేయడం కోసం ఇక అందరూ వాటర్ పోస్తూ సరదా సరదాగా ఆటలు ఆడుకుంటూ ఉంటారు. ఆటలు ఆడుకుంటూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే మనసులో ఇంకా కొంతవరకు రిలీఫ్ అయితే అవుతాడు. ఈ లోపల అందరూ అట్లా ఆడుకుంటూ ఆడుకుంటూ ఇక ఒక్కసారిగా ఇందిరాదేవి అయితే కూర్చున్న పలంగానే తల తిరిగిపోవడం వల్ల ఏమో కానీ కింద పడిపోతుంది. వెంటనే ఇక అందరూ కూడా అమ్మమ్మ అని చెప్పి ఇక కావ్య పక్కనే ఉండి ఇలా తీసుకొని వస్తుంది. పక్కకు తీసుకొని వచ్చి, ఏంటి అమ్మమ్మ గారు మీరు తాతయ్య గారికి ఏమీ అవ్వదన్నా కూడా టిఫిన్ తినమంటే తినకుండా బయలుదేరిపోయారు. మీరు టిఫిన్ తినకపోయేసరికి చూసారా ఎలా కళ్ళు తిరిగిపోయినాయో అనగానే ఇక ఏమో కావ్య, నా మనసులో ఏంటోలాగా అనిపిస్తుంది, ఒక రకంగా ఉంది, కొంచెం సేపు పడుకుంటాను అని చెప్పి బెడ్ మీద పడుకుంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక చాలా డిసప్పాయింట్ అయిపోతారు. ఏంటో ఏం జరుగుతుందో ఎవరికి ఏమీ అర్థం కావట్లేదు. ఉన్న పలంగా ఇక అత్తయ్యకేంటి ఇలా అయ్యింది అని చెప్పి అపర్ణ మనసులో అయితే ఏంటో నాకు కీడు శంకిస్తుంది, ఇక ఈ పెళ్ళి ఆపేస్తేనే బాగుండనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది కానీ పైకి చెప్పదు. ఇక కళ్యాణ్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక అనామికని నేను పెళ్లి చేసుకోను, నా ప్రేమ ఎంత ఎంత ఘోరంగా నా ప్రేమని నమ్మిందో నమ్మకపోయినా, నన్ను ఎంత మోసగాడిగా చూసినా కూడా నేనైతే ఖచ్చితంగా అనామిక మెడలో తాలిబొట్టు కట్టను. ఇక్కడ ఖచ్చితంగా ఈ రిసార్ట్లో ఉంటే నాకు అలాగే అనామికకి పెళ్లి జరుగుతుంది. నేను ఇక పెళ్ళి టయానికి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, అప్పుడే ఈ పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి ఇక నన్ను మోసగాడిని చూసినా పర్వాలేదు, ఎంత తిట్టుకున్నా పర్వాలేదు, నాకు నా తాతయ్య నానమ్మల ప్రాణాలే ముఖ్యం, నా వల్ల వాళ్ళని ఇక నేను వదులుకోలేను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.
ఇక ఖచ్చితంగా ఎటు వెళ్ళిపోయినా కూడా ఇటే రావాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను పెళ్లి కాకుండా ఉంటే అనామికకి ఆశ కలుగుతుంది, తను పెళ్లి చేసుకోకుండా అలానే ఉండిపోతుంది. మరి నేను ఏం చెయ్యాలి? ఇక్కడి నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన ప్రాబ్లం సాల్వ్ అవ్వదు కదా అని చెప్పి మనసులో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో అప్పు కూడా ఇక లోపలికి వస్తూ కళ్యాణ్ని చూసి, ఏందిరా బాయ్, ఏంటి ఇక్కడికి వచ్చి దాక్కున్నావా, నిన్ను ఆపే ప్రసక్తే లేదు అని చెప్పి పసుపు నీళ్ళు ఇక వెంటనే వచ్చి పోస్తుంది. పోయగానే ఇక అనామికని ఏదో రకంగా నేను మాయ చెయ్యాలి అంటే అప్పునే నాకు సహాయం చేస్తుంది, నా గురించి అప్పు ఏది చేయమన్నా చేస్తుంది, ఇందులో ఖచ్చితంగా అప్పు సహాయం చేయాల్సిందే అని చెప్పి ఇక వెంటనే ఇక ఇద్దరు కూడా చాలా విధంగా నవ్వుకుంటారు. ఇక నవ్వుకొని ఒక్క మాట, అప్పు నీతో కొంచెం మాట్లాడాలి, ఈ ప్రోగ్రాం అయిపోయినాక నన్ను కలవాలి నువ్వు అని చెప్పి అనగానే, ఎందుకు, ఏమవుతుంది, ఇంకా కొంతసేపు అయినాక సంగీత్ స్టార్ట్ అవుతుంది కదా, ఇక అప్పుడు పాటలు అన్నీ ఉంటాయి కదా, అప్పుడు కలుస్తానులే అనగానే, లేదప్పు నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి సీరియస్గా అంటాడు. ఇక ఏందిరా బాయ్, ఏందా సీరియస్ లొల్లి, ఇప్పుడు చెప్పరాదా అనగానే, ఇప్పుడు చెప్పను, కొంతసేపు అయినాక చెప్తాను, ఫ్రెష్ అప్ అయ్యి ఇక నేను చెప్పిన ప్లేస్కి రా అని చెప్పి అనగానే సరే అని చెప్పి అంటుంది. ఇక అప్పు అలాగే ఇక కళ్యాణ్ ఇద్దరు కూడా అక్కడ అంతా ప్రోగ్రాం జరిగినాక ఇద్దరు కూడా ఒక దగ్గర కలుస్తారు. ఇక అప్పు దగ్గర విషయం మొత్తం కూడా చెప్తాడు. బ్రో నాకు చాలా భయం వేస్తుంది బ్రో, ఇక ఈ పెళ్లి చేసుకుంటే నానమ్మ తాతయ్య వాళ్ళు ఏమైపోతారని బెంగ పట్టుకుంది. నా మనస్ఫూర్తిగా అనామికాని పెళ్లి చేసుకోవాలనుకున్నా నా మనసైతే ఒప్పుకోవట్లేదు. నాకు నా నానమ్మ తాతయ్య వాళ్ళ బ్రతికే నాకు ముఖ్యం. ఇక దాటి గురించి నా ప్రేమని వదులుకోమన్నా వదులుకుంటాను బ్రో అనగానే, అదేంటిరా బాయ్ అలా మాట్లాడుతున్నావు, పెళ్ళి రేపు పెట్టుకొని ఈ రోజు మాట్లాడేసిన ముచ్చటేనా ఇది, అయినా అనామిక ఎంత బాధపడుతుంది అదే ఆలోచించినావా అనగానే, ఆ అనామిక బాధపడుతుంది సరే, కానీ ఖచ్చితంగా తాతయ్య నానమ్మ ఇద్దరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరిగితే వాళ్ళు ప్రాణాలతో ఉండరని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే నిన్న కాక నిన్న బాసకాలు తీసుకొని వచ్చిన వెంటనే తాతయ్య అయితే ఇక కళ్ళు తిరిగి పడిపోయి ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. నేను నా కళ్ళారా నేను చూశాను. ఇక అప్పటి నుంచి నేను ఈ విషయాన్ని డిసైడ్ చేసుకున్నాను. కానీ ఇది ఎవ్వరు కూడా నన్ను ఇక ఈ రకంగా ఉండనివ్వరని ఈ రకంగా డ్రామా ఆడుతున్నాను. కానీ నా మనసు నిండా కూడా ఇక అనామికాని పెళ్లి చేసుకోవాలని లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు, నువ్వు ఏదో రకంగా పెళ్లి చేసుకోవాలి. నువ్వు అలా అనామికాని వదిలేస్తే తన జీవితం ఎటు కావాలి? ఇటువైపు నువ్వు మీ తాతయ్య వాళ్ళ గురించి ఆలోచించడం కరెక్ట్గానే ఉంది, కానీ ఇటు అనామిక పరిస్థితి కూడా ఆలోచించరా బాయ్. ఎందుకంటే ఇక్కడ వరకు వచ్చి ఒక్కసారిగా తనకి పెళ్ళి ఆగిపోతే రేపటి రోజు తన జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో అనామిక వాళ్ళ పేరెంట్స్ పక్కన ఒక ప్లేస్లో ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అనామిక వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి, సేటు ఇక రేపు పెళ్ళి కాబట్టి పెళ్ళి అయిపోయిన మరుక్షణం 2 కోట్లు తెచ్చి ఇస్తావు కదా, ఖచ్చితంగా ఇస్తావు కదా నువ్వు అనగానే, అయ్యో ఖచ్చితంగా ఇస్తాను బేబీ, మా బేబీ అంటే ఏమనుకున్నావు, మా బేబీని చాలా ఇష్టపడి చేసుకుంటున్నారు ఆ దుగ్గిరాల వారి వంశవస్తులు, ఇక ఖచ్చితంగా నీకు ఆ 2 కోట్లు అందిస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో అనామిక ఇక వెతుక్కుంటూ వస్తుంది. ఇక మమ్మీ ఇక్కడున్నారా, ఇటు చూస్తే కళ్యాణ్ కనిపించట్లేదు, కళ్యాణ్ మీరు చూసారా అనగానే, కళ్యాణ్ చూసారా కళ్యాణ్ చూసారా అని చెప్పి ఒకటే వెతుక్కుంటావు తప్పించి తెలివిగా ఉండవెందుకు బేబీ, అసలు నువ్వు చూసావా ఎన్ని ఫోన్లు వచ్చినాయో మనం కారులో వస్తున్నంతసేపు అనగానే, అవును డాడీ నేను కూడా విన్నాను, ఇప్పుడు ఏం చేయమంటావు, పెళ్ళి కాకముందే 2 లక్షలు 2 కోట్లు ఇమ్మని నేను అడగలేను కదా, పెళ్ళైన తర్వాత ఇక కళ్యాణ్ని ఏదో విధంగా ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చి ఆస్తిని ఇక పంపకాలు చేసి ఇక ఏదో రకంగా గ్రిప్పులో పెట్టుకుంటాను డాడీ, కానీ ఇప్పుడు కనీసం కనిపించాలి కదా కళ్యాణ్ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కళ్యాణ్. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా వాళ్ళు మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా వింటారు. ఇక అప్పు అయితే, ఏంటి అనామిక ఇలా మాట్లాడుతుంది, నువ్వంటే చాలా ఇష్టమని నువ్వంటే చాలా ప్రాణమని చెప్పిన అనామికనైనా ఇలా మాట్లాడుతుంది అనగానే కళ్యాణ్కైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి అనామిక ఇంత చీపుగా ఆలోచిస్తుందా, నన్ను విడదీసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నా డబ్బును తీసుకొని వాళ్ళ నాన్నగారి అప్పును కట్టుకోవడానికి నన్ను ఇష్టపడుతుందా, అసలు దీన్ని ఏం చెయ్యాలి అని చెప్పి వెంటనే కూడా ఇక కొట్టడానికి వెళ్ళబోతుంటే వెంటనే ఇక అప్పు అయితే వెనక నుంచి గట్టిగా పట్టుకొని లాగుతుంది. ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఈ విషయం తెలిసిన విషయం వాళ్ళకి తెలియకూడదు, పదరా బాయ్ పదా అని చెప్పి వెంటనే కూడా వేరే ప్లేస్ దగ్గరికి వస్తుంది అప్పు. ఇక వెంటనే కళ్యాణ్, నీకు నేను ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, అనామిక నువ్వు అనుకున్నంత మంచి అమ్మాయి అయితే కాదు, నీ డబ్బు చూసి నిన్ను వలవేసి నిన్ను పెళ్లి చేసుకుందని ఈరోజు తెలిసింది అని చెప్పి అనామిక గురించి అప్పు అనగానే ఇక అప్పు చెప్పిన మాట ఒక్కటి కూడా తూచా తప్పలేదని అర్థమవుతుంది. ఇక కవి, నేనైతే నీకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, నీ మనసులో ఇక అనామికని అనవసరంగా గుడి కట్టుకున్నావు, నిన్ను ఏమనాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి జాలి పడుతూ ఉంటుంది అప్పు. అప్పు అన్న మాటలకి వెంటనే ఏదైతే ఆ దేవుడు అందు గురించే మా ఇద్దరికి ఇక ఇద్దరికి కలవలేదని చెప్పి పంతులు గారు చెప్పారు. ఇద్దరి జాతకం ప్రకారం ఇద్దరు కలిస్తే ఇలాంటి అనర్థాలు జరుగుతాయని కూడా అందుకే చెప్పాడు. వీళ్ళ ఫ్యామిలీ ఇంత నీచమైందా, నా డబ్బు గురించి నన్ను ఇష్టపడుతున్నట్టుగా నటించి ఇక పెళ్ళైన తర్వాత నన్ను విడదీసి వాళ్ళ ఇంట్లో పిలుచుకుంటుందా, అసలు ఈ మనిషేనా అనామిక అని చెప్పి కోపంతో ఏదైతేనే పెళ్ళైతే ఇక అనామికని నేను ఖచ్చితంగా చేసుకోను, తను జీవితాంతం బాధపడుతుంది, తను ఒంటరిగా ఉండిపోతుంది అని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఇంత క్రూయల్గా మా ఫ్యామిలీ గురించి నా గురించి ఇలా అంచనా వేసుకొని పెళ్లి చేసుకుంటుంది అని నేను అనుకోలేదు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే చాలా డిసప్పాయింట్ అయిపోయి చాలా బాధపడతాడు. ఆ మాటకి ఇక అప్పు వెంటనే ధైర్యం చెప్తుంది.
ఏంటో ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు కళ్యాణ్ అని చెప్పి అంటూ ఉంటే, బ్రో నేను ఎప్పుడు కూడా నేను ఒక మాట అడగాలని నేను ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ ఏ రోజు నిన్ను నేను అడిగే ధైర్యం చేయలేకపోయాను. ఈ పెళ్ళి ఇంత అంగరంగ వైభవంగా ఇక ఇంట్లో వాళ్ళందరూ కలిసి చేయబోతున్నారు. అలాంటి ఈ పెళ్ళిని ఆపాలంటే నాకు మనస్ఫూర్తిగా ఒప్పుకోవడం నాకు అనిపించట్లేదు. ఇదే పెళ్ళిలో పెళ్ళి జరగాలి అని చెప్పి అంటాడు. అదేంటి పెళ్ళి ఎలా జరుగుతుంది? అనామిక అంటే నీకు ఇష్టం లేదు, అనామిక నిన్ను మోసం చేస్తుందని తెలిసినాక కూడా పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అడుగుతుంది అప్పు. లేదు, అనామికని చేసుకోను, కానీ నా పెళ్ళి జరుగుతుంది అని చెప్పి అంటాడు. అదేంటి నీ పెళ్ళి జరగడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏదైనా సూటిగా చెప్పరా బై అనగానే, ఇక నిన్ను నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను బ్రో, ఇక అంతకంటే నాకు ఆప్షన్ లేదు అని చెప్పి అంటాడు. అదేంటి నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, నువ్వేం మాట్లాడుతున్నావు అనగానే, లేదురా బై, నువ్వు ఏదో బాధలా అంటున్నావు, నన్ను నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావు, నువ్వు నేను దోస్తులం కదా అనగానే, నీ దగ్గర ఒక విషయం దాచాను అప్పు అనగానే, ఏ విషయం దాచావు అని చెప్పి అంటాడు అని అడుగుతుంది అప్పు. అప్పు, నీ మీద నాకు ఎప్పటి నుంచో ప్రేమ ఉంది, కానీ ఏ రోజు కూడా నీకు ఆ విషయం చెప్పలేదు. ఎప్పుడు కూడా ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి నువ్వు అనేసరికి నేను కూడా ఫ్రెండ్ లాగే తీసుకున్నాను తప్పించి నాలో ఉన్న ప్రేమని నేను ఏ రోజు బయట పెట్టలేదు. కానీ నాకు నా పెళ్ళి కుదిరినప్పటి నుంచి నీ మీద నాకు ప్రేమ డబుల్ త్రిబుల్ అవుతుంది. కానీ నేను నాలో నేనే ఇక ఏదో రకంగా అనామికకి ప్రపోజ్ చేశాను కాబట్టి అనామికని అన్యాయం జరగకూడదని, ఇక ఎలాగో నీకు కూడా ఇష్టం లేదు కాబట్టి అనామిక వైపుకి నా మనసును మలుచుకున్నాను. కానీ నాకు ఇప్పుడు అనామిక చేసిన ద్రోహం గుర్తుకొస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఇక నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీలాంటి వ్యక్తి తప్పించి నాకు ఎవ్వరు కూడా నా జీవిత భాగస్వామిగా నేను ఊహించుకోలేను. అప్పు, నువ్వు ఓకే అంటే నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి ఇక రిక్వెస్ట్గా మాట్లాడతాడు. లోపల ఇక చాలా సంతోషపడుతుంది కానీ ఒక్కసారిగా భయపడుతుంది అప్పు. ఇక మనిద్దరం పెళ్లి చేసుకుంటాం బాయ్, కానీ ఇక అక్కడ అందరూ ఒప్పుకుంటారా? అసలు గొడవ పెద్ద పెద్ద గొడవలు జరుగుతాయి, ఇక మా అక్కలిద్దరిని కూడా పుట్టింటికి పంపించేస్తారు అనగానే, అదేమీ జరగదు, నేను మా మమ్మీతో మాట్లాడి ఖచ్చితంగా పెళ్ళికి ఒప్పిస్తాను, వీళ్ళ బండారం బయట పెడతాను, ఇక నువ్వు పెళ్ళి ఓకే అంటేనే అని చెప్పి అనగానే అప్పు కూడా మనసులో ఇష్టంతో సరేనని ఒప్పుకుంటుంది. ఇక అంతే, నాకు నువ్వు మాటిచ్చావు బాయ్, మన ఇద్దరి పెళ్ళి జరగాల్సిందే ఈ కళ్యాణ మండపంలో, కానీ ఇప్పుడు కాదు, పెళ్లి ముహూర్తం ఉందనగా లాస్ట్ అండ్ ఫైనల్లో మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాం. ఇక ఇప్పుడు మాత్రం ఇద్దరం దోస్తుల్లాగే ఉందాం. ఇప్పుడు వాళ్ళు ఎంతవరకు మన గురించి అలాగే నా గురించి వీళ్ళు ఏం మాట్లాడతారో మొత్తం కూడా వీళ్ళ వెనకాలే ఉంటూ నువ్వు మొత్తం కూడా ఫోన్తో రికార్డ్ చేయి, అదంతా కూడా మనకి పెళ్ళి ఆపడానికి పనికొస్తుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అనడంతో ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా సరే అంటే సరే అని చెప్పి అనుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.